పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము: మీ బట్టలు చించుకొనుట చాలదు, మీ గుండెలను ముక్కలు చేసుకొనుడు. మీరు ప్రభు చెంతకు తిరిగి రండు. అతడు కరుణామయుడు, దయాపరుడు, సులభంగా కోపపడువాడు కాదు, అనంతమైన ప్రేమ కలవాడు. తాను నిశ్చయించుకొన్నట్లు శిక్షింపక మన్నించి వదిలివేయువాడు. యోవేలు 2వ అధ్యాయం 13వ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేళ్లకు వారికి వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా వందనం, యేసు ప్రభువా వందనం, పవిత్రాత్మ దేవా వందనం. తండ్రి దేవా వందనం, యేసు ప్రభువా వందనం, పవిత్రాత్మ దేవా వందనం. తండ్రి దేవా వందనం, యేసు ప్రభువా వందనం, పవిత్రాత్మ దేవా వందనం. ఈరోజు దేవుని వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త 9వ అధ్యాయం వచనములు 14 నుండి 15 వరకు. యోహాను శిష్యులు యేసును సమీపించి, మేము పరిసయ్యులు కూడా తరచుగా ఉపవాసము ఉందుము కానీ మీ శిష్యులు ఎన్నడూను ఉపవాసం ఉండరేలా అని ప్రశ్నింపగా, పెండ్లి కుమారుడు ఉన్నంత కాలము పెండ్లికి వచ్చిన వారు ఏల శోకింతురు? పెండ్లి కుమారుడు వారి వద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును, అప్పుడు వారు ఉపవాసం చేయుదురు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. యోహాను శిష్యులు వచ్చేసి యేసుప్రభుని అడుగుతా ఉన్నారు, మీ శిష్యులు ఎందుకు ఉపవాసం చేయరు, మేం చేస్తాము, పరిసయ్యులు చేస్తారు అని చెప్తూ ఉంటే క్రీస్తు ప్రభు ఇక్కడ చెప్తూ ఉన్నారు, పెళ్లి కుమారుడు తమతో ఉన్నంతకాలం ఎవరు ఉపవాసం చేయరు కదా. ఇండైరెక్ట్గా ఏమంటున్నారంటే, నేను ఈ లోకంలో ఉన్నంతకాలము ఎవరు ఉపవాసం చేయరు. తర్వాత నేను మోక్షారోహణమైనప్పటి నుండి శిష్యులు వాక్య పరిచర్య చేస్తూ ఎన్నో కష్టాలు అగచాట్లు పడతారు, అప్పుడు ఉపవాసము ప్రార్థన అన్నీ బలంగా చేస్తారు అని ఇండైరెక్ట్గా ఇక్కడ చెప్తూ ఉన్నారు. సో బైబిల్లో క్రీస్తు ప్రభుని పెళ్లి కుమారుడు అని సంబోధిస్తుంటారు. అండ్ సంఘము అంటే మనమంతా మొత్తం క్రిస్టియన్ కమ్యూనిటీని కలిపి సంఘంగా పిలుస్తారు, దేవుని సంఘం. సో సంఘాన్ని పెళ్లి కూతురుతోని పోలుస్తూ ఉంటారు. సో ఈరోజు మొదటి శుక్రవారం కదా, మొదటి శుక్రవారము క్రీస్తు ప్రభువు మరణించిన రోజు, అందుకని దానికి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. ప్రార్థించుదాము. ఓ క్రీస్తు ప్రభువా, ఈ తపస్కాలంలో చక్కగా ఆయత్తపడుటకు కృప మాకు అనుగ్రహించండి. మా పాపములను మన్నించండి. ఈ మొదటి శుక్రవారం రోజున భక్తిగా మీ పాటలు ధ్యానం చేసి మీ కృపకి పాత్రలగులాగా దీవించండి. పోపు గారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభువా. యేసువు యొక్క పరిశుద్ధ దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి. మా ఈ ప్రార్థన యేసు పూజనీయ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.